హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను క్రిస్మస్ న్యూ ఇయర్ జరిగింది కదండి, మా పాపల కొత్త గౌన్లు అయితే నేను షాంపూ వాటర్లో జాడిద్దాం అనుకుంటున్నాను. మీకైతే గౌన్లు చూపిస్తాను. ఇదిగోండి మా చిన్న పాప గౌన్ అండి, ఇది క్రిస్మస్ది. ఇదిగోండి ఇదేమో న్యూ ఇయర్దండి ఈ గౌను. ఇదిగోండి ఇదేమో రెండో పాప గౌను. ఇది ఒకటండి నాకు తల్లి ఉండరా. ఇదిగోండి ఇదొకటి. చూడండి ఈ గౌన్లు అయితే ఎలా ఉన్నాయండి చెప్పండి ఫ్రెండ్స్. ఇవి ఇవైతే క్రిస్మస్ అండి, మా పాపలు ఇద్దరి, మా చిన్నోడు పెద్దోడి అండి ఈ రెండు గౌన్లుని. ఎప్పుడూ ఒకే మా పాపలు ఇద్దరు ట్విన్స్ కదండి, అందుకనేసి ట్విన్స్కి ఎప్పుడు సేమ్ ఫ్రాక్లు అయితే తీసుకుంటానండి నేను. ఇది ఒకటి, ఇది ఒకటి, రెండండి ఇవి ఫ్రాకులు, రెండు సేమ్ తీసుకుంటాను అన్నమాట. ఇదొకటి, ఇదొకటి. అలాగే అవి క్రిస్మస్ ఇవేమో న్యూ ఇయర్ అనమాట అండి. ఇవి ఈ న్యూ ఇయర్ గౌన్లు కూడా సేమే తీసుకుంటాం. ఇవి కొంచెం కలర్స్ వేర్లో సేమ్ గౌన్లు తీసుకున్నాను. ఇవైతే నేను ఇప్పుడు షాంపూ వాటర్లో వాష్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి వాటర్ పెట్టుకున్నాను. ఇదిగోండి సిక్స్ షాంపూ కట్ చేశాను. ఏ షాంపూ అయినా పెట్టుకోవచ్చండి మనం, షిక్ షాంపూ అనే కాదు. షాంపూ అయితే అంటే కొత్త గౌన్లు కదండి, ఫస్ట్ మనం సర్ఫ్లో పెట్టుకోకుండా కలర్ కలర్స్ చేంజ్ అయిపోతాయి కదండి, దాని గురించి అని నేనైతే కొత్త బట్టలు ఏమైనా సరే ఫస్ట్ షాంపూ వాటర్లోనే జాడేస్తానండి నేను. జాడించిన తర్వాత అప్పుడు ఆరబెట్టుకుంటాం. ఇవేంటంటే కలర్లు అయితే త్వరగా పోవండి ఇలా పెట్టుకోవడం వలన, అందుకని నేను షాంపూ వాటర్లోనే పెడతా ఉంటాను. ఇలా పెట్టేసుకొని ఇంకా చూడండి ఈ రెండు గౌన్లు అయితే జాడించి తీసేసాను. ఇంకో షాంపూ ఇదిగోండి, ఇది షిక్ షాంపూ అండి, బ్లాక్. ఇది కూడా కలిపేసి ఇవి ఇలా నానబెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అలా ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా ఇవి మురికంతా పోతాయి. మళ్ళీనేమో షాంపూ స్మెల్ వాటికి పడుతుంది. మన ఈ షాంపూ వాటర్ వలన ఏంటంటే కలర్ చేంజ్ అవ్వని చెప్పాను కదండి నేను. కొత్త బట్టలకి ఎప్పుడైనా సరే షాంపూనే పెట్టుకోవాలండి. ఇలా అయితే ఇలాగ ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత వాటర్లో అయితే జాడించేసుకుందామండి. ఇలా పైనుంచి కిందకి ఇలా అనుకోవడం వల్ల ఎక్కువ మురికైతే ఉన్నా పోతుంది అన్నమాట అండి. అవునండి, మా పిల్లలకి ఎప్పుడూ కూడా ఫస్ట్ నుంచి పుట్టిన దగ్గర నుంచి కూడా ఒకే మోడల్లో తీసుకుంటాను, ఒకే కలర్స్ తీసుకుంటానండి నేను పిల్లలిద్దరికి కూడా. ఇలా షాంపూ వాటర్లో కొత్త గౌన్లు ఇలా అయితే జాడించుకోవాలి. కొత్త గౌన్లనే కాదండి, చీరలు అయినా సరే, మగవాళ్ళ షర్ట్లు అయినా సరే, మగపిల్లల ప్యాంట్ షర్ట్ అయినా సరే ఇలా షాంపూ వాటర్లోనైతే పెట్టుకోవాలండి. ఇవైతే ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసి జాడించేస్తాను నేను. చూడండి షాంపూ వాటర్లో ఎంత మురికైతే వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. మురికి చూసారా ఎలా దిగిపోయిందో, అలా అయితే దిగిపోతుందండి షాంపూ వాటర్లో. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, వాటర్ చూపు పెట్టుకున్నాను నేను. ఈ జాడించేటప్పుడే నేను గౌన్లు తిరిగేసేసుకున్నాను. మనం ప్రతి గౌను కూడా ఇలాగా తిరిగేసి జాడించుకుని తిరిగేసుకుని ఆరబెట్టుకోవాలండి. ఇదిగోండి ఇవన్నీ జాడించి ఇక్కడ స్టూల్ మీద పెట్టుకున్నాను. ఇంక రెండు గౌన్లు అయితే జాడించాలి. మేడ మీదకైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్, బట్టలు అయితే ఆరబెడదామని మేడ మీదకి వెళ్తున్నాను. మాకు ప్లేస్ తక్కువ కదండి, ఇంట్లో నుంచి వెళ్ళాలి మరి, ఏం చేస్తాం.
చిన్న మెట్లు కదండి, ప్లేస్ తక్కువగా ఉంటుంది, ఎక్కడానికి చాలా ఇబ్బంది అవుతుంది. నేనైతే మేడ మీదకి వచ్చాను ఫ్రెండ్స్ బట్టలు ఆరబెడతానికి. ఇదిగోండి గౌన్లు ఇవి మనం ఆరబెట్టుకునేటప్పుడు తిరిగేసి ఆరబెట్టుకోవాలండి, ఎందుకంటే కలర్లు అయితే షేడ్ అవ్వవు, దాని గురించి. ఇదిగోండి బట్టలు అయితే అయిపోయినాయి, ఆరబెట్టేశాను. చూడండి ఇదిగో మా పాపల గౌన్లు చూడండి ఫ్రెండ్స్, ఆరబెట్టేసి క్లిప్పులు పెట్టేశాను. చూడండి మా చిన్న పాప గౌన్లు ఇవి. ఇదిగో రెండు మూడు పాపల గౌన్లు ఇవి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా కొత్త గౌన్లు ఏమన్నా ఉంటే కొత్త బట్టలు షాంపూ వాటర్లో కంపల్సరీ వాష్ చేయండి. చేసిన తర్వాత ఎండలో తిరిగేసి ఆరేయండి, కలర్లు అయితే షేడ్ అవ్వకుండా ఉంటాయి బట్టలు. ఇక బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇంతగా ఎంతగానో ఎంకరేజ్ చేసి నన్ను నాకు సబ్స్క్రైబర్లు చేసిన వాళ్ళందరికీ కూడా మీకు ఎంతగానో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.